Welcome to Chakri bulls. Shri Lakshmi Chennakesava Swamy బ్రహ్మోత్సవాల శుభ సందర్భంగా నిర్వహిస్తున్నటువంటి యాడికి సీనియర్స్ విభాగానికి వచ్చినటువంటి ఎడ్ల జతలు kvs bulls కుర్రా వెంకటేష్ యాదవ్ గారు, మైదుకూర్, మైదుకూరు టౌన్, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత. మంచి ప్రదర్శన ఇచ్చే జత అండి, HEVY COMPITETION జత సీనియర్స్ విభాగంలో. అలాగే గత సంవత్సరం మేళ్లచెరువు సబ్ సబ్ జూనియర్ విభాగంలో ట్రాక్టర్ బహుమతి కైవసం చేసుకున్నటువంటి జత. మంచి high speed bulls K V S bulls Kurra Venkatesh Yadav గారు, మైదుకూర్, మైదుకూరు టౌన్ గారండి. అలాగే పెనుగొండ బాబా ఫక్రుద్దీన్ స్వామి ఆశీస్సులతో షేక్ మహమ్మద్ ఫరీద్ గారండి, ఏ నారాయణపురం గ్రామం, అనంతపూర్ రూరల్స్ మండలం, అనంతపురం జిల్లా వారి గిత్తల జత అండి. ఈ యాడికిలో జరిగే సీనియర్స్ విభాగానికి రావడం జరిగింది. సర్దార్ తల్వార్ గిత్తల జత అండి. మీరు చూస్తున్నటువంటి గిత్త సర్దార్ సీనియర్స్ విభాగంలోనే మంచి ప్రదర్శన ఇస్తూ వస్తున్నటువంటి జత అండి. ఎక్కడికి వెళ్ళినా కూడా సర్దార్ గిత్త న్యూ కేటగిరీ విభాగంలో కూడా తిరుగులేని ప్రదర్శనలు ఇచ్చింది. అలాగే ఇక్కడ చూస్తున్నటువంటి గిత్త తల్వార్. ఈ గిత్తతో జత కలిసిన తర్వాత ఎక్కడికి వెళ్ళినా కూడా ఒకటి రెండు బహుమతులు సాధిస్తూ వస్తున్నటువంటి జత, HEVY COMPITETION జతల్లో సైతం. షేక్ మహమ్మద్ ఫరీద్ గారు, ఏ నారాయణపురం, అనంతపూర్ రూరల్స్ మండలం, అనంతపురం జిల్లా వారి జత. మరి ఇవాళ యాడికి సీనియర్స్ విభాగంలో మంచి ప్రదర్శన ఇచ్చి మంచి బహుమతి సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. తల్వార్ గిత్తనండి నాదెండ్లవారిపాలెం శ్రీకాంత్ చౌదరి గారి దగ్గర నుంచి తీసుకురావడం జరిగింది. మంచి ప్రదర్శన ఇచ్చే గిత్తండి సర్దార్ తల్వార్.
ఎప్పటికీ నీడే sir.
Thank you for watching Chakri bulls.
దగ్గర.